సో ఎట్లనే ఇప్పుడు మళ్ళీ మీకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ వచ్చినాయి, ఇటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదంట, ఇటు బీఆర్ఎస్ ఏమో మమ్మల్ని గెలిపారు అంటారు, బీజేపీ మమ్మల్ని ఎవరిని గెలిపిస్తారు?
ఇప్పుడు రూల్ రూలింగ్ ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తేనే ఏమైనా డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది.
కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ గెలిపించుకుంటే అది డెవలప్ కాలేదు కాలేదు కదా. అందుకోసం ఇప్పుడు ఎక్కడ ఎక్కడున్న గుంతలు అక్కడనే ఉన్నాయి రోడ్ల మీద చూస్తూ ఉంటే ఎప్పటి నుంచో. అది కంపల్సరీ అన్నగారు గెలిచిరనుకో జూబ్లీహిల్స్ మంచిగా డెవలప్ అవుతుంది. అంటే
లేదా కాంగ్రెస్ మీద పార్టీ మీద అందరూ వికలాంగులు కావచ్చు, ముసలోళ్ళు కావచ్చు, అందరూ కోపంగా ఉన్నారు. ఆ నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తాను పింఛన్లు ఏమైనాయి అని అడుగుతారు కదా.
అరే
అన్ని ఉత్త పుకారు మాటలు.
బీఆర్ఎస్ వాళ్ళు బాకీ కార్డులు ఇస్తారు.
చేస్తామని చెప్పేసి ఇప్పటికైనా ఇస్తామని చెప్పేసి అంటారు, ఏమన్నా కసిరు. కాకపోతే ఒకటి ఒకటి నెరవేరి చేస్తారు అనుకో, స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. కానీ ఉన్న మొత్తం అప్పులను చూసే ఎవడు మనకు బయట ఐదు పైసలు పుడతలేవు, దానివల్లనే ఈ జరుగుతుంది ప్రాబ్లం. ఇప్పుడు అసలైన పేదవాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ బస్సు ఫ్రీ పెట్టడం వల్ల చాలా మందికి బెనిఫిట్ ఉంది.
అడే గట్ల మొత్తం ఆగమయ్యారంటగా, మహిళలు ఆగమవుతారటగా.
ఏ లే లే ఆగమైతేనే కాదు, అసలు అందులో ఓళ్ళు ఆగమవుతారంటే ఉన్నోళ్ళు ఆగమవుతారు తప్ప నా పేదోళ్ళు కాదు.
పేదోళ్ళు
పేదలకు న్యాయం జరుగుతుంది ఆ బస్సు వల్ల మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకు సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో.
సన్న బియ్యం ఇస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం. రేషన్ కార్డులు పది సంవత్సరం నుంచి రాలేది, ఈ వచ్చిన వన్ ఇయర్లో వన్ ఇయర్ లోపల అయిపోయింది.
అయిపోయినాయి.
పర్వాలేదు, ఒకటి మంచి చేసిర్రు. అన్ని విధాల బియ్యం ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తారు. పర్వాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా చేస్తుంది.
మంచిది. సో గెలిపిస్తారా Naveen Yadav?
అన్న అన్నగారు అన్నగారు అయితే మంచి భారీ మెజారిటీతో గెలుస్తాడు నవీన్ అన్నగారు. ఓకే.
రైట్.